నమస్తే, welcome back to Chinnu rockbells. నేను మీ లావణ్య. మంచి మంచి stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని చివరి వరకు చూడండి. రామాపురం అనే గ్రామంలో మల్లయ్య అనే గారడి వాడుండేవాడు. మల్లయ్య దగ్గర రెండు ఎలుగుబంటి పిల్లలు ఉండేవి. గారడీ చేసిన ప్రతి చోట ఎలుగుబంటి బొచ్చుతో మంత్రమహత్తు కలిగిన వంటి తాయెత్తులను తయారు చేసి అమ్ముకొని సొమ్ము చేసుకునేవాడు. ఆ రెండు ఎలుగుబంటుల మధ్య సఖ్యత లేదు. వీలు కుదిరినప్పుడల్లా ఒకదాని మీద మరొకటి కలియబడి కొట్టుకుంటూ ఉండేవి. ఈ విషయం గమనించిన మల్లయ్య ఆ రెండింటిని దూరంగా కట్టేవాడు. ఒకనాడు పొరుగురిలో గారడీ ముగించుకొని మల్లయ్య ఇంటికి చేరేసరికి బాగా పొద్దుపోయింది. రెండు ఎలుగుబంటులకి ఆహారం పెట్టి ఎప్పుడూ కట్టేసినట్లు దూర దూరంగా రెండింటిని కట్టేసి భార్య పిల్లలతో పాటు ఇంట్లో పడుకున్నాడు మల్లయ్య. అర్ధరాత్రి వేళ ఇద్దరు దొంగలు మల్లయ్య ఇంటిలో దొంగతనం చేయడానికి వచ్చి బయట గుర్రు కొడుతున్న ఎలుగుబంట్లను చూసి వాటిని తీసుకువెళ్ళి పట్నంలో సంతలో అమ్మితే బాగా డబ్బులు వస్తాయని భావించారు. కానీ ఎలుగుబంటులను విప్పుకొని తీసుకువెళ్ళడానికి ధైర్యం చాలలేదు. ఏం చేద్దాం అని ఇద్దరు దొంగలు ఆలోచనలో పడ్డారు. అదే సమయంలో ఒక ఎలుగుబంటు మేలుకుంది. దానికి నీడలో నిల్చుని ఆలోచిస్తున్న దొంగలు కనిపించారు. తన యజమాని ఇంటికి దొంగతనానికి వచ్చారని దానికి అర్థమైంది. అనవసరమైన గోల చేసి యజమాని నిద్రను చెడగొట్టడం ఇష్టం లేక అది ఓ పన్నాగం పన్ని కొద్ది దూరంలో పడుకున్న మరో ఎలుగుబంటును ఉద్దేశించి, భీమా భీమా త్వరగా లే, చాలా కాలం నుండి మనుషుల మాంసం రుచి చూస్తానంటున్నావుగా, ఇక్కడ ఎక్కడి నుంచో మంచి బలశాలుల మాంసం వాసన వస్తుంది అంటూ దొంగలకు వినిపించేలా కొంచెం పెద్దగా అరిచింది. ఎలుగుబంటి అరుపులు విన్న దొంగల గుండెల్లో రాయి పడింది. అమ్మో, వెనుక ముందు చూసుకోకుండా ఆ ఎలుగుబంటులను విప్పుకుపోయేందుకు వెళ్ళినట్లయితే వాటి చేతిలో చచ్చేవాళ్ళం అనుకుంటూ ఆ ఇద్దరు దొంగలు వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయారు. జీవితంలో అపాయాలు ఎదురవడం సహజం. దానిని ఉపాయంతో తప్పించుకోవాలి. అలాగే మనల్ని ఎవరైతే కాపాడుతూ ఉంటారో వాళ్ళకు ఆపద వచ్చినప్పుడు కూడా సమయస్ఫూర్తితో వాళ్ళని ఆ ఆపద నుండి తప్పించాలి. అదే నైతిక బాధ్యత అన్నది ఈ కథలోని నీతి.
ఇదండి ఈరోజు మన కథ. నిజంగానే మన లైఫ్లో చాలామంది మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు వెనక ముందు ఆలోచించకుండా మనం వాళ్ళ బ్యాక్ బోన్గా నిల్చుంటే అదే గొప్ప. చాలామంది మన కోసం స్టాండ్ తీసుకుంటారు. అట్లాంటి వాళ్ళ కోసం మనం కూడా ఇమీడియట్గా స్టాండ్ తీసుకోవాల్సిందే. ఇది ఈరోజు మన కథ. మన కథ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.